Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈవాల్టి Vasanthavallariలో Sri P V R Sivakumar గారు రచించిన కథ కళ చిలికిన అమృతం వింటారు. సాయంకాలం అయింది. స్టూడియో ఆవరణలోని చెట్ల కింది నీడలు తూర్పుకి పాకుతున్నాయి. ఉదయం నుంచి ఆ నీడలతోనే సావాసం చేసి అలసిపోయిన మల్లేశం బృందం తమ వైపే వస్తున్న ప్రొడక్షన్ అసిస్టెంట్ కేసి ఆశగా చూశారు. మీరింక వెళ్ళవచ్చు, రేపు ఉదయం పది గంటలకి రండి అని చెప్పాడతను. ఇవాళ కూడా వృధా అయిపోయింది. ఇప్పటికి మూడు రోజులుగా ఇలాగే అవుతోంది. రేపైనా అవుతుందా? విసుగు కలిసిన కోపంతో అడిగాడు బీరప్ప. బీరప్ప వైపు కంగారుగా చూశాడు మల్లేశం. ఒకింత సానుభూతితో జవాబిచ్చాడు ప్రొడక్షన్ అసిస్టెంట్. రేపైపోవచ్చు, ఎందుకంటే ఆ తర్వాత నిశ్చిత్ సారు సినిమాల షూటింగ్స్ కోసం రెండు నెలల పాటు ఫారిన్ వెళ్తున్నారు. రెండు చేతులు ఎత్తి అతడికి దండం పెట్టి తమ సామాను తీసుకుని అక్కడి నుంచి కదిలారు వాళ్ళు. పంపించేశావా అడిగాడు తపస్వి దగ్గరగా వచ్చి నిలబడ్డ ప్రొడక్షన్ అసిస్టెంట్ ని. వెళ్ళిపోయారండి చెప్పాడతను. ఒక్క క్షణం ఆగి అన్నాడు, రేపైనా వాళ్లకు అవకాశం ఇస్తే బాగుంటుందండి. తపస్వి ముందు ఆ మాత్రం మాట్లాడడానికి కూడా ఎవ్వరూ సాహసించరు. తపస్వి తపన తెలిసినవాడు కాబట్టి అతడు ఆ పాటి సాహసం చేయగలిగాడు. ఉమ్ తప్పదు అన్నాడు తపస్వి. వాళ్ళని పిలిచినందుకు అది నా బాధ్యతే. అంతటి సమాధానం ఊహించని ప్రొడక్షన్ అసిస్టెంట్ సంతోషంగా తల ఊపి వెళ్ళిపోయాడు. పెద్ద హీరోలతో హిట్ సినిమాలు తీసి దర్శక సామ్రాట్ అనిపించుకున్నవాడు తపస్వి. రొటీన్లతో విసిగిపోయి క్రమంగా లో బడ్జెట్లో చిన్న తారలతో తన అభిరుచికి అనుగుణంగా సినిమాలు తీయడం మొదలుపెట్టాడు. అవి కళాఖండాలుగా సినీ విమర్శకుల నీరాజనాలు అందుకుంటూనే బాక్సాఫీస్ దగ్గర కూడా అఖండ విజయం సాధించేసరికి తపస్వి ఏది తీసినా నడుస్తుందన్న పేరొచ్చేసింది చిత్రసీమలో. పదహారేళ్లుగా చిత్రసీమని ఏలుతున్న గ్లామర్ హీరో నిశ్చిత్ కెరియర్ పల్చబడే సూచనలు కనబడుతున్న తరుణంలో తన తరువాతి చిత్రం తపస్వితో చేయాలని నిశ్చయించుకున్నాడు. హీరోని పది రెట్లు ఎలివేట్ చేసే సోషియో ఫ్యాంటసీ కథతో వచ్చాడు నిర్మాత బసివిరెడ్డి. దేశద్రోహానికి ఒడిగట్టిన విచ్ఛిన్నకర శక్తులు విదేశీ ఉగ్రవాదులకి తోడ్పడుతూ ఉంటే హీరో రంగప్రవేశం చేసి దేశాన్ని రక్షించడం ఇతివృత్తం. కథాక్రమంలో హీరో పరమశివుని అనుగ్రహం సంపాదించి అతీంద్రియ శక్తుల్ని పొందుతాడు. ఆ శక్తులకు అతడి హీరోయిజం తోడై శత్రువుల ఆట కట్టిస్తాడు. పరమశివుని అనుగ్రహం సంపాదించే భాగాలని నేపాల్ పశుపతినాథ ఆలయం దగ్గర, శ్రీలంక మున్నేశ్వరం ఆలయం దగ్గర, హిమాలయాల్లో కైలాస మానస సరోవరం ప్రాంతాల్లోనూ చిత్రించాలని నిర్ణయించారు. పెద్ద హీరో, తపస్వి దర్శకత్వం అనౌన్స్ చేసిన వెంటనే డిస్ట్రిబ్యూటర్లు ఎగబడి హక్కులు కొనేసుకున్నారు. ఏడాదిలో షూటింగ్ పూర్తయిపోయింది. ఎడిటింగ్ ఫస్ట్ కట్ లో సినిమా చూసిన తపస్వికి సినిమాలో పట్టు లేదనిపించింది. ఆ రాత్రంతా మదనపడగా తెలంగాణ సంస్కృతికి దగ్గరవాడైన అతడికి ఒక ఆలోచన వచ్చింది. చిత్రంలో పరమేశ్వరుడికి ఉన్న ప్రాధాన్యానికి సరితూగేలా తెలంగాణ జానపద కళ ఒగ్గు కథను చిత్రీకరించి ప్రీ ఇంటర్వల్ దగ్గర ఒక సబ్ ప్లాట్ పెడితే కథోచితంగా ఉండడమే కాక కథనం కూడా ఎలివేట్ అవుతుందని గట్టిగా అనిపించింది. మర్నాడు అదే విషయం బసివిరెడ్డితోనూ నిశ్చిత్తోనూ ప్రస్తావించాడు. సినిమా అంతా పూర్తయిపోయిన తర్వాత ఇదేమిటి మళ్ళీ? I don't agree. చిత్ర విజయానికి నా నటన సరిపోదనా మీ అభిప్రాయం? అఫెండ్ అవుతూ అడిగాడు నిశ్చిత్. ఒక నిమిషం అతన్ని కూల్ కానిస్తూ సాలోచనగా బసివిరెడ్డి వైపు చూశాడు తపస్వి. ఆహా, అలా అని కాదు, డైరెక్టర్ గారికి ఫస్ట్ కట్ చూడగానే ఫ్లాష్ వచ్చింది. ఆ పరమశివుడితో మమేకమైన ఒగ్గు కళని మన చిత్రంలో అంతర్భాగం చేస్తే చిత్రానికి మరింత శోభ చేకూరడంతో పాటు కనుమరుగవుతున్న జానపద కళను ప్రోత్సహించి తెర మీదకు తెచ్చిన ఖ్యాతి కూడా మీకు దక్కుతుందని లౌక్యంగా అన్నాడు బసివిరెడ్డి. ఇబ్బందిలో పడ్డట్టు మొహం పెట్టి అడిగాడు నిశ్చిత్. అసలేమిటి ఒగ్గు గొడవ? అవకాశం అందిపుచ్చుకున్నాడు తపస్వి. ఒగ్గు కళ గురించి క్లుప్తంగా వివరించాడు. ఒగ్గు కథ తెలంగాణ జానపద కళారూపం. ఒగ్గు అంటే శివుని చేతిలోని డమరుకం అని అర్థం. మన ప్రాచీన లాక్షణికులు, వైయాకరణులు ఢమరుకం శబ్దాల నుంచే మహేశ్వర సూత్రాలు ఉద్భవించాయి అని చెప్పారు. మొత్తం అక్షరాల పుట్టుకకి కారణమైన ఢమరుకాన్ని ఒక కళారూపానికి పేరుగా పెట్టి దానికి పూజార్హతని కల్పించిన కళారూపం ఒగ్గు కథ. ఈ కథ ఇతివృత్తాల్లో శివుడు లేదా శివుని అంశతో జన్మించిన వారు నాయకులుగా ఉంటారు. ఉదాహరణకు శివుని తొలి చెమట నుంచి బీరప్ప, మలి చెమట నుంచి మల్లన్న పుట్టారని, ఎల్లమ్మ శివుని కూతురని ఆయా కథల్లో వివరిస్తూ ఉంటారు. మన కథానాయకుడి మీద కూడా పరమేశ్వరుడు అనుగ్రహమే ఉంది కాబట్టి ఈ ఒగ్గు కథ ద్వారా పరమేశ్వర ప్రసక్తి, ఆ భగవంతుడి అనుగ్రహం గురించి ప్రేక్షకులకి బలంగా వివరించొచ్చు. మన సినిమాలో ఒగ్గు కథ పెట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మన సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డు సృష్టించే అవకాశం ఉంది. మ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే ఒగ్గు కళారూపాన్ని చూస్తుంటే ఒక నాటకం చూసిన అనుభూతి, ఒక నాట్యం వీక్షించిన ఆనందం, ఒక సంగీత కచేరీలో దొరికే రసాస్వాదన కలిసి లభిస్తాయి. నాటకాలు సినిమాలు లేని రోజుల్లో ఒగ్గు కథ పల్లెవాసులకు అద్భుతమైన వినోదం అందించేది. ఇప్పుడు మన చిత్రంలో మన కథలో అంతర్లీనంగా ఇమిడిపోయే ఈ కళను ప్రదర్శించామంటే బి క్లాస్ సి క్లాస్ సెంటర్లలో ఈలలు పడాల్సిందే. అంతా విన్న నిశ్చిత్ చివరికి అన్నాడు, సరే ఆ ట్రూప్ ని పిలిపించండి, ముందుగా వాళ్ళ ప్రోగ్రాం నేను చూస్తాను, నాకు నచ్చితే సినిమాలో పెడదాం, ఓకే? ఎంతటి పేరున్న దర్శకుడైనా అగ్రశ్రేణి హీరో మాట మన్నించక తప్పదు గనుక అలాగే అన్నట్టుగా తలాడించాడు తపస్వి. ఆ మరునాటి నుంచే ఒగ్గు కళలో ప్రతిభ కలిగిన వాళ్ళు తన మాట విని సినిమాలో వేయడానికి అంగీకరించే వాళ్ల కోసం శోధన ప్రారంభించాడు. జనగాం జిల్లా మాణిక్యపురంలో ఒగ్గు కథ పితామహుడు, ఒగ్గు కళ సామ్రాట్గా పేరు పొంది జీవితాంతం ఒగ్గు కళా సేవ చేసిన చుక్కా సత్తయ్య గారు వెయ్యికి పైగా విద్యార్థులకి శిక్షణ ఇచ్చారని తెలిసి స్వయంగా మాణిక్యపురం వెళ్ళాడు. అక్కడ తారసపడ్డాడు యాభై ఐదేళ్ల మల్లేశం. అక్కడి వాళ్ళంతా చెప్పారు మల్లేశం బృందం ప్రతిభ గురించి. సినిమాలో ప్రదర్శనకి మొదట ఒప్పుకోలేదు మల్లేశం. అవన్నీ మాకు కుదరవు సారు, మేమేదో ఈడనే కథలు చెప్పుకుంటా బతుకుతాము, ఆ రంగులు బతుకులు మాకొద్దు అన్నాడు. శతవిధాల నచ్చ చెప్పాడు తపస్వి. మిమ్మల్ని శాశ్వతంగా సినిమాల్లోకి రమ్మనడం లేదు, ఒక్క ప్రదర్శన మాత్రం ఇవ్వమని అడుగుతున్నాను. దీనివల్ల మన ఒగ్గు కళని ఒకేసారి రెండు తెలుగు రాష్ట్రాల్లోని లక్షలాది మంది ప్రజలకే కాక పొరుగున ఉన్న కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లోని తెలుగు వాళ్లకు కూడా చూపిద్దాం. మీ శ్రమకి తగిన పారితోషికం కూడా మీరు ఊహించని మొత్తంలో ముడుతుంది అని అయిష్టంగానే అంగీకరించాడు మల్లేశం. కబురు చేయగానే రమ్మని చెప్పి కొంత డబ్బిచ్చి హైదరాబాద్ వచ్చేశాడు తపస్వి. వెంటనే బసివిరెడ్డిని కలిసి విషయం వివరించాడు. నిశ్చిత్ గారు ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు వాళ్ళని పిలిపిస్తాను అని చెప్పాడు. నిశ్చిత్ ని కాంటాక్ట్ చేసిన బసివిరెడ్డి ప్లాన్ చెప్పాడు. పైవారం నిశ్చిత్ షూటింగ్ ఉన్న స్టూడియోకే ఒగ్గు కథ చెప్పే బృందాన్ని పిలిపిస్తే అక్కడే షాట్ల మధ్య విరామంలో నిశ్చిత్ వీళ్ల ప్రోగ్రాం చూసేటట్టు నిర్ణయమైంది. ఆ ప్రకారమే మల్లేష్ బృందాన్ని పిలిపించాడు తపస్వి. రెండు రోజులు గడిచినా నిశ్చిత్ టైం ఇవ్వలేదని తెలిసి తపస్వికి మండిపోయింది. అందుకే మూడవ రోజు మధ్యాహ్నం తీరిక చేసుకుని తానే నిశ్చిత్ షూటింగ్ చేస్తున్న స్టూడియోకొచ్చాడు. అతన్ని చూసిన నిశ్చిత్, ఓ మీరే వచ్చారా? ఆ ఇవాళ వీలైతే చూసేద్దాంలేండి మీ బృందాన్ని అన్నాడు వంకర్గా నవ్వుతూ. జవాబిచ్చాడు తపస్వి. నా బృందం కాదు, మన బృందం. వాళ్ళొచ్చి ఇవాళ్టికి మూడు రోజులైంది. వాళ్ళు ప్రొఫెషనల్సే, కళాకారులే. మూడు గంటల్లో అయిపోయే పనికి మూడు రోజులు చాలా ఎక్కువ. మనం ఇంకా టైం తీసుకోవడం బాగుండదు. నా టైం విలువ మీకు తెలుసు కదా. మీ మీది గౌరవం కొద్దీ ఏర్పాటుకు ఒప్పుకున్నాను. లేకపోతే షూటింగ్ పూర్తయిపోయిన పిక్చర్ కోసం ఇంకా చేర్పులు కూర్పులు అంటూ టైం వేస్ట్ చేయడానికి ఒప్పుకునేవాళ్నే కాదు అనేసి షార్ట్ నెపంతో లేచాడు నిశ్చిత్. షార్ట్ పూర్తి కాగానే తపస్వి కంటపడకుండా వెళ్లిపోయాడు నిశ్చిత్. మల్లేశం బృందాన్ని పంపేశాక మర్నాటి కర్తవ్యం ఆలోచిస్తూ బయటికి నడిచాడు తపస్వి. స్టూడియో బయటకు వచ్చేసిన మల్లేశం బృందం రోజులాగానే దారిలో ఉన్న షాపుల్ని, సిటీ హంగుల్ని చూసుకుంటూ నెమ్మదిగా నడుస్తూ తాము బస చేసిన డార్మెటరీ చేరుకుంది. బసకి చేరుతూనే తమతో తెచ్చుకున్న ఆ పెద్ద డోలు, కొమ్ము బూరని పోలి ఉండే ఇత్తడి వాయిద్యం నపీరా, కంజీరా, వివిధ సైజుల్లోని తాళాలు, కాలి గజ్జల వంటి సామగ్రిని భక్తిగా తీసి ఒక పక్కన భద్రపరిచారు. ఆ తర్వాత నిస్త్రాణగా చాపల మీద కూలబడ్డారు. మనం ఇలా వచ్చి పొరపాటు చేశామా? అప్పటి వరకు ఉగ్గబట్టుకున్న బీరప్ప అన్నాడు. బీరప్ప ఒక్కడే ఆ బృందంలో చదువుకున్నవాడు. డిగ్రీ పూర్తి చేసిన బీరప్ప ఉద్యోగం దొరక్క కొంత, కులపురాణం మీది భక్తి, తద్వారా కళాపోషణ చెయ్యాలన్న ఆసక్తి వల్ల కొంత పెదనాయన మల్లేశం నడుపుతున్న ఒగ్గు కథాదళంలో చేరాడు. ఆ బృందంలో ప్రధాన కథకుడు మల్లేశమైతే అతడి సహాయకుడు బీరప్ప. వీరిద్దరూ ముందు భాగంలో ఉంటారు. వారి వెనుక భాగంలో మిగతా వారు డోలు, తాళం, కంజీరా, నపీరా వంటి వాయిద్యాలు ధరించి ఆ వాయిద్యాన్ని మోగిస్తూనే వంతగానాన్ని అందుకుంటారు. మల్లేశం సందర్భాన్ని బట్టి ఆయా పాత్రలు ధరిస్తూ కథాగానం చేస్తూ ఉంటాడు. బీరప్ప ఆ పాత్రధారణలో సందర్భాన్ని బట్టి సహకరిస్తూ ఉంటాడు. మా గురువు స్వర్గీయ సత్తయ్య గారు పెట్టిన భిక్ష ఇది అని ప్రతి ప్రదర్శన ముందు చెప్పిన తర్వాతే కథ ప్రారంభిస్తాడు మల్లేశం. పోనీలే బీరప్ప, వీళ్ళేం మన మణులు గుంజుకోపోయినరా, మాన్యాలు కొల్లగొట్టినరా, నాలుగు దినాలేంగా పోయినాయి, ఆళ్ళ పైసలతో పట్నం చూసినంది, మొన్నాడు కూడా ఇట్లనే అయితే మనం వెనకెళ్ళిపోదాం అని సర్ది చెప్పాడు మల్లేశం. సరిగ్గా అదే జరిగింది మర్నాడు. స్టూడియోకి ఫోన్ చేసిన తపస్వికి తెలిసింది ఆ రోజు నిశ్చిత్ షూటింగ్ క్యాన్సిల్ చేసుకున్నాడని. మరో రెండు రోజుల్లో అతడు విదేశాలకు వెళ్లిపోతున్నాడు. అతడు తన ప్రతిపాదనని మౌనంగా తిరస్కరిస్తున్నాడని అర్థమై ఖిన్నుడయ్యాడు తపస్వి. ఇక ఈ విషయమై నిశ్చిత్తో మాట్లాడడం వృధా అనిపించింది. అలాగని మల్లేశాన్ని కలవడానికి కూడా మొహం చెల్లలేదు. తనకి శిష్యుడైన ప్రొడక్షన్ అసిస్టెంట్ కి ఫోన్ చేసి మల్లేశానికి పదివేలిచ్చి ప్రస్తుతం ప్రోగ్రాం కుదరలేదని మళ్లీ పిలుస్తామని చెప్పి పంపేయమని అన్నాడు. ఆ సాయంత్రం తెలిసింది మల్లేశం బృందం డబ్బు తీసుకోవడానికి నిరాకరించి వెళ్లిపోయారని.
నిశ్చిత్ విదేశాలకు వెళ్లిన సాయంత్రమే తపస్విని కలిశాడు బసివిరెడ్డి. మనం సినిమా పూర్తి చేసుకోవాలి, వెంటనే ఆ ఒగ్గు కళ బృందానికి ఫోన్ చేయండి, వాళ్ళ ప్రదర్శన షూట్ చేసి ప్రొసీడ్ అయిపోదాం, ఇంకా వాళ్ళు వస్తారనుకోను, ఫోన్లో పిలిస్తే అస్సలు రారు చెప్పాడు తపస్వి. పోనీ మరో బృందం ఎవరినైనా సంప్రదిస్తే మండిపడ్డాడు తపస్వి. ఇది కళాకారులమైన మనకి తగని పనండి. ఒక కళాకారుల బృందాన్ని పిలిచి అవమానించి ఇప్పుడు మరో బృందం కోసం వెతకడం సమంజసమా? ఈ చిత్రంలో ఒగ్గు కథ అంటూ ఉంటే అది మల్లేశం బృందానిదే కావాలి, లేదా ఒగ్గు కథే ఉండదు. అర్థం చేసుకున్నాడు బసివిరెడ్డి. ఉమ్, ఓ పని చేద్దాం, రేపు ఉదయమే మనిద్దరం బయలుదేరి వెళ్ళి వాళ్ళని ఆహ్వానిద్దాం, వాళ్ళతోటే షూటింగ్ చేసేద్దాం అన్నాడు. అంగీకరించాడు తపస్వి. అయితే మల్లేశం బృందం మాత్రం అంగీకరించలేదు. మేము మొదట్లోనే చెప్పాం కదా, మాకు రంగుల ప్రపంచం మీద మోజు లేదు అని, అనవసరంగా మమ్మల్ని తీసుకెళ్లి తిప్పి పంపారు కదా, ఇక మేము రాలేం అని మల్లేశం తరపున బీరప్ప మాట్లాడాడు. బసివిరెడ్డి తపస్వి కలిసి బలవంతాన అతన్ని ఒప్పించారు. అయితే షూటింగ్ తమ ఊళ్ళోనే జరగాలని, తాము మళ్లీ హైదరాబాద్ వచ్చే ప్రసక్తే లేదని ఖండితంగా చెప్పాడు బీరప్ప. అంగీకరించక తప్పలేదు బసివిరెడ్డికి. అవుట్డోర్ షూటింగ్ అనుకుందాం అంతే అన్నాడు తపస్వితో. మరుసటి వారంలో తమ యూనిట్ తో వచ్చి మల్లేశం బృందం వారి ఒగ్గు కథ చిత్రీకరించుకున్నారు. సహజ వాతావరణంలో అద్భుతంగా వచ్చిన ఒగ్గు కథ వాళ్లకు అమితమైన తృప్తినిచ్చింది. యాభై వేలు మల్లేశానికి ఇస్తుంటే అతడు ఆనందంతో కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. అనుకున్నట్టుగానే ఇంటర్వెల్ ముందర ఒగ్గు కథ కలిపిన చిత్రాన్ని విడుదల చేశాడు బసివిరెడ్డి. మొదటి వారం డల్గా ఉన్న కలెక్షన్లు సినిమా సుమారుగా ఉన్నా ఒగ్గు కథ అదిరింది అన్న టాక్ పడడంతో ఒగ్గు కథ చూడడం కోసమే జనం సినిమాకు రావడం, సినిమాకి హిట్ టాక్ పడడం జరిగిపోయాయి. విదేశాలలో షూటింగ్ లో ఉన్న నిశ్చిత్ ఆ విషయం తెలిసి తేలుకుట్టిన దొంగలా ఉండిపోయాడు. తిరిగొచ్చాక జరిగిన శతదినోత్సవ సభలో నిశ్చిత్ ఉపన్యసించాడు. చరిత్రలో కలిసిపోతున్న జానపద కళలని ఉద్ధరించే సత్సంకల్పంతో మా చిత్రకథకు అనుగుణమైన ఒగ్గు కళను చిత్రంలో ఒక కథగా చిత్రించమని మా నిర్మాత దర్శకులకు సూచించాను నేను. వారు సహృదయంతో అంగీకరించారు. ఈ విధంగా జానపద కళాకారుల్ని గౌరవించుకోగలిగినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అది విని బసివిరెడ్డి, తపస్వి నోళ్లు తెరిచారు. హరిని, మనం జానపద కళను ఉద్ధరించడం కాదు, ఆ కళే మన సినిమాను ఉద్ధరించింది. అదే గనక లేకపోతే మన డబ్బాలు వారం రోజులు తిరిగి వచ్చేసేవి మనస్సులోనే గొణుక్కున్నాడు బసివిరెడ్డి. ఆ వేదిక మీద మల్లేశం, బీరప్ప తదితర బృంద సభ్యుల్ని ప్రత్యేకంగా సన్మానించడమే కాదు, లక్ష రూపాయల గౌరవ పురస్కారం కూడా సమర్పించారు.
Vasanthavallariలో Sri P V R Sivakumar గారు రచించిన కళ చిలికిన అమృతం కథ విన్నారు.
మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవా మరి. Thank you.